Hi hello friends, welcome to my YouTube channel అండి. చూడండి, ఇప్పుడు వచ్చే కోడి అంటే గేరువా చూడండి. ఇది వచ్చేసి అయితే పదివేలు చెప్తున్నారండి. చూడండి ఏ విధంగా ఉందో పుంజు. బ్రీడ్ సెలెక్టెడ్ బ్రీడ్ అండి, మంచి సెలెక్టెడ్. చూడండి ఎలా ఉందో, మెట్లోదండి, పక్క మెట్లో సెలెక్టెడ్ బ్రీడ్ అండి. దీని దెబ్బలాట కూడా నా దగ్గర ఉంది, సూపర్ సూపర్ అండి. ఇది వచ్చేసి చూడండి ఈ కారు కూడా అండి. ఇది రెండో క్వాలిటీ. ఇదైతే ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ క్వాలిటీ అనమాట, రెండో క్వాలిటీ కాదు, ఫస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ అలవాటు అయిందే, ఒక పెట్టన అయితే తొక్కింది, ఇది పట్టింది. ఫస్ట్ క్వాలిటీ అండి. చూడండి ఈ పుంజు నచ్చితే చూడండి. ఈ సవల చూడండి, కలర్ సవల కొడితే చాలా గట్టి కొడుతుందండి కాలు. అలా మరి కొట్టిందంటే సార్ ఈ విధంగా ఉంది. దీని ఫైట్ కూడా నా దగ్గర ఉంది. ఇది ఎవరికన్నా కావాలితే నాకు కామెంట్ చేయొచ్చు. మంచి కోడి అండి. చూడండి దీని కలర్, దీని షేపు, దీని బాడీ షేపు, దీని మేపులో ఉంది చూడండి. ఇది వచ్చేసి విడికాయల కోడి అండి. విడికాయలు, ఇది విడికాయల పుంజు అనమాట. చూడండి ఇంకా తయారులో ఉంది, ఇంకా బాగా తయారు చేయాలండి. కొద్దిగా మేపులో తక్కువలో ఉంది ఇంకా ఇది.
బ్రీడింగ్ అయితే సూపర్ ఉంటుందండి.
ఇది షేప్ చూడండి, విడికాయల పుంజు అయితే ఈ విధంగా ఉంటుంది.
కార్కోడి బ్రీడింగ్ చూడండి, ఇది కార్కోడి ఏ టైప్లో ఉందో చాలా ఇదిగా ఉందండి.
దీని బాడీ షేప్ చూడండి ఏ విధంగా ఉందో, కింద వైపు.
పుంజు చిన్న పిల్లే కానీ మంచి పెట్టని దింపితే సరైన పిల్లలు దిగుతాయండి.
ఈ కారుకోడి చూశారు కదా, ఫస్ట్ క్వాలిటీ ఇది.
ఇవే మన పెరుగు క్రాస్లు అంటారు. పెరుగు క్రాసులకి అయితే ఇలాంటి పుంజు దింపుకోవాలండి.
ఇది ఫస్ట్ క్వాలిటీ అండి.
చూడండి, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి.
చూడండి దీని ఆటలు కాకపోతే మంచి బ్రీడ్ దిగుతాయండి.
మంచి పుంజు అండి, చూడండి.
ఇలాంటి మంచి పెట్టను వేసుకోవాలండి.
సవలా చూడండి, పెట్టన అయితే ఏ విధంగా దొక్కుతుందో చూడండి, మంచి స్పీడ్ అనమాట.
పెట్టలు మంచిగా ఉంటే పుంజు మంచి మనకి పెరుగు క్రాసులు దిగుతాయి అనమాట.
ఇది పెరుగు క్రాస్లో దిగిందండి పుంజు, మంచి బ్రీడ్లో సెలెక్టెడ్ బ్రీడ్ అండి.
పెరుగు క్రాసులు అంటే ఇవే అండి.
ఇది కూడా దెబ్బలాట మనకు చాలా గట్టి దెబ్బలాడుతుందండి. మంచి పుంజు అండి. పుంజు చూడండి ఏ విధంగా ఉందో.
చూడండి ఇప్పుడు వచ్చేసి ఈ ఇది చూడండి ఇది ఎలాగుందో విడికాయల కోడి.
పైకి ఎగరలేకపోతున్నాయి. కొన్ని ఎగురుతున్నాయి, కొన్ని అయితే కింద పడిపోతున్నాయి. దానివల్ల కాళ్ళన్నీ ఇరిగిపోతాయి, రెక్క అవన్నీ దెబ్బతింటాయండి.
ఈ విడికాయల కోడి కూడా సేమ్ అండి, మంచి బ్రీడ్ అండి విడికాయల కోడి.
దానికైతే నేను కర్ర అయితే కింద పెట్టాను. కిందన కర్ర కర్ర అయితే కిందన పెట్టి చూడండి పైకి అయితే ఎక్కించాను.
కొనుక్కుంటే ఇలాంటివి కొనుక్కోవాలండి. ఇక్కడ చూడండి సవలా, ఈ సవలా పెట్ట అయితే తగదొక్కేస్తుందండి.
అలా చేయడం వల్ల కోడి కూడా ఫ్రీగా ఉంటుంది, హ్యాపీగా తొంగుంటే కాళ్ళు పట్టలనే ఉండవు, నీట్గా ఉంటుందండి.
ఇది మంచి స్పీడ్ అనమాట. ఇది కార్కోడ్ క్రాసింగ్, ఇది క్రాసింగ్ బ్రీడ్లోదండి. దెబ్బలాట కూడా సూపర్ దెబ్బలాడుతుంది. ఇప్పుడు వచ్చేసి నా పిల్లలండి, ఒరుగు పిల్లలు అనమాట.
లైన్ లైన్.
ఇవి ఇంట్లో ఇంట్లో పిల్లలు అనమాట. పైకి ఎక్కలేకపోతున్నాను, కర్ర అయితే అలా పెట్టాను. చూడండి ఏ విధంగా పెట్టానో. అలా ఎక్కడం వల్ల కాళ్ళు బట్టలు పోతాయి, కాళ్ళు కూడా ఫ్రీగా ఉంటాయండి. పుంజులు కర్రల మీద తొంగడం వల్ల పుంజులు కూడా బాగా ఎగురుతాయి, దెబ్బలాట తప్పించుకొని దెబ్బలాడితే దానికి తెలుస్తుందండి. ఇవన్నీ పిల్లలండి, మెట్లు అయ్యి ఆ బ్రీడింగ్ దిగినాయండి. లైన్ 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 వేసిగా ఎక్కుతాయి అనమాట నా పుంజులు. ఎప్పుడు చూడండి లైను ఒకటొకటి కొట్టుకోకుండా లైన్గా ఎక్కుతాయండి. ఎక్కి కింద పడిపోతున్నాయండి. పడిపోయిన తర్వాత దాన్ని కర్ర అయితే కొద్దిగా జరపాలి. కర్ర అయితే జరిపాను. ఈ చేతు పిల్ల అయితే నీట్గా ఎక్కిందండి. ఇది జంప్ ఎక్కువ అనమాట, కాలు పట్లు లేవు దీనికి. మంచి పిల్లండి. ఈ రెండు పిల్లలు ఉన్నాయన్నమాట నా దగ్గర. చూడండి ఈ రెండు పిల్లలు, ఈ రెండు పిల్లలు ఒకే హైట్లోనండి. మంచి ఇరవై ఒకటి సైజులు అండి. పెట్ట పిల్లలు అనమాట ఇవి. ఒకటి పెట్ట పిల్ల, ఒకటి పుంజు పిల్ల, రెండు పెట్టలు అనుకుంటాను. చూడండి మంచి పిల్లలండి. ఈ పిల్లలు ఎవరికన్నా కావాలితే నాకు కామెంట్ చేయొచ్చు. పైకి ఎక్కేద్దామని ఎగిరి ఎగిరేద్దామని చూస్తుందండి. కానీ నేను వీడియో తీయడం వల్ల ఇది జంకుతుంది అనమాట. అంటే ఎక్కడ ఏడు పట్టేస్తాడా అని.